హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి పది కోళ్ళ గాబుల మెటీరియల్ తీసుకెళ్ళానండి. అవి వేసింది చిట్టిబాబు గారండి, రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ గారు. వీరికి అంతకుముందు నెల రోజుల క్రితం ఇరవై గాబుల మెటీరియల్ అనేది వేసామండి మనం. ఇప్పుడు పది గాబుల మెటీరియల్ అనేది వేసాను. పి శ్రీధర్ గారు అనే వారి అసిస్టెంట్ వారి పేరు మీద అనేది వేసాను. అలాగే ఆరున్నర సైజు, నాలుగు అడుగులు ఎత్తు దూళ్ళకి బోన్ అనేది చేశాను కదండి. అలాంటిది ఒకటి ఆర్డర్ వచ్చింది. అది ఎక్కడో కాదండి, మాకు చిన్న తిరుపతి. చిన్న తిరుపతి వచ్చేసరికి మాకు ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ తీసుకెళ్ళి డెలివరీ ఇవ్వాలండి. ఆ వీడియో కూడా నేను త్వరలో అనేది అప్లోడ్ చేస్తాను. అలాగే నేను ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, మన గాబులు క్వాలిటీ వచ్చేసరికి హెవీ క్వాలిటీ అనేది నేను చెప్తున్నానండి. కాకపోతే కొంతమందికి మాత్రం అది అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను ఇరవై గాబులు మెటీరియల్ ముందు ఒక నెల రోజుల క్రితం పంపానండి. ఇప్పుడు పది గాబులు అనేది ప్యాక్ చేసి అనేది పంపుతున్నాను. అది క్వాలిటీ బాగుండబట్టే కదండి మన గాబులు మెటీరియల్ అనేది బుక్ చేసుకున్నారు. గాబులు తయారు చేసి ఇచ్చేది మాత్రం ఈ లోకల్లో అయితేనే గాబులు చేసి ఇవ్వడం అనేది కుదిరిద్దండి. మాది ఏలూరు దగ్గర మొండూరు, అంటే ఏలూరుకి మాకు పదిహేను కిలోమీటర్లు ఉంటుందండి. నవత ట్రాన్స్పోర్ట్లో నేను మెటీరియల్ వేసేది మాత్రం ఇరవై కిలోమీటర్లు ఉంటుంది ఏలూరు దగ్గర ఏలూరులోనండి నవత ట్రాన్స్పోర్టు. అలాగే ఈ మెటీరియల్ మాత్రం నేను ట్రాన్స్పోర్ట్లో నేను ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తానండి. మీ దగ్గరలో ఉన్న నవత ట్రాన్స్పోర్ట్కి నేను ట్రాన్స్పోర్ట్లో వేస్తాను. అలాగే మీకు ఎన్ని ఎక్కువ తీసుకునే కొలది అంత నాకు తగ్గించే అవకాశం ఉంటుందండి. ఇందులో ఆరున్నర సైజు వెడల్పు గల బోను, నాలుగు అడుగులు ఎత్తు అనేది మధ్యలో గోడ అనేది పెట్టాను కదండి, అది దూడకు చేశాను. అది కూడా ఇప్పుడు వీడియోలో అనేది మీరు లాస్ట్లో అనేది చూడొచ్చు. అలాగే మన దగ్గర కోడి పుంజులు అనేది కూడా ఉన్నాయని చెప్పాను కదండి. ప్రస్తుతానికి ఒక పుంజ అనేది పెట్టాను. తర్వాత ముందు ముందు అనేది మీ ముందుకు అనేది కోడి పుంజులు అనేది తీసుకొస్తాను. ఈ గాబులు మెటీరియల్ కావాలంటే ఆ డిస్ప్లే మీద కనపడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. టైంపాస్ కాల్స్ మాత్రం దయచేసి చేయకండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టి ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీ నోటిఫికేషన్లో వస్తుందండి. ఈ గోళ్ళ గాబులు మాత్రం ఈ లోకల్లో అనేది ఇవ్వడం జరిగిద్దండి. ఈ గాబులు మెటీరియల్ అయితే నేను నవత ట్రాన్స్పోర్ట్లో ఎక్కడికైనా పంపుతాను. అలాగే తొమ్మిది కోళ్ళ అర్ల బడ్డీలు, నాలుగు అర్ల బడ్డీలు, దూళ్ళకు బోన్లు అనేవి కొత్త కొత్తవి అనేది నేను తయారు చేస్తూ ఉంటాను. అవి కూడా నేను వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటానండి. వీరికి అంతకుముందు నేను టూల్ కిట్ ఇచ్చిన వలన ఇప్పుడు లాక్లు వేసుకునే వైరు, కట్లు వేసుకునే వైరే ఇది ప్యాక్ చేసి అనేది పెట్టాను. ఈ పది గాబులు మెటీరియల్ వచ్చేసరికి ఈ విధంగా అనేది ప్యాక్ చేస్తానండి నేను. ఇది ఇదండి మీదనరపాలెం ఇచ్చాను, దూళ్ళకు బోనని చెప్పాను కదండి నేను. అది ఇదేంటంటే నాలుగు అడుగులు ఎత్తు, ఆరున్నర ఎటు చూసినా ఆరున్నర వెడల్పు, ఆరున్నర లోతండి.
ఇది అంగుళం మూడు గడి. ఇప్పుడు ఇప్పుడు నేను ఆర్డర్ తీసుకున్నది ఏంటంటే సేమ్ ఇదే కొలతలండి. కాకపోతే ఏంటంటే ఇది ఇదేమో బోల్డ్ ఫిట్టింగ్ కాదు. ఇప్పుడు నేను చేసేది ఏంటంటే రెండో స్టేర్ మీద పెట్టుకుంటారంటండి, అది కోళ్ళకే. దాన్ని ఏంటంటే బోల్డ్ ఫిట్టింగ్లో అనేది నేను చేస్తాను. ఎలా చేస్తాను అనేది వీడియోలో అనేది మీరు నా వీడియో చూస్తే మీకు అనేది క్లియర్గా అనేది అర్థమైద్దండి. కోళ్ళకైనా దూడలకైనా ఇలాంటి బోన్లు అనేవి ముందు తప్పనిసరిగా ఉంటేనే వాటిని మనం జాగ్రత్తగా కాపాడుకోవచ్చండి. అదొకటి కొంచెం ఇప్పుడు ఎండలు ముదిరినాయి కదండి, కోళ్ళకి తాటగలు వేసుకోవడం కానీ కొంచెం వాటి కింద వాటర్ కొట్టడం కానీ ఇలాంటి జాగ్రత్తలు అనేవి తీసుకోండి. ఎందుకంటే ఎండలు కొంచెం ఎక్కువగా ఉండడం వలన కోళ్ళు అనేవి ఎండగానే తట్టుకోలేవు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Thanks for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసు.